ప్రజాపాలనలో ప్రజా సంక్షేమం, అభివృద్ధి రెండు కలుపుకొని బడ్జెట్ ప్రవేశపెట్టిన తమది ప్రజాప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ మరోసారి నిరూపించుకుంది అధ్యక్ష. అంశాల్లోకి వెళ్తే అధ్యక్ష, రైతు సంక్షేమం విషయంలో రైతు పక్షపాతిగా పేరు తెచ్చుకునే విధంగా కేటాయింపులు చేసినారు అధ్యక్ష. రైతు భరోసాకి దాదాపుగా పద్దెనిమిది వేల కోట్ల పైచిలుకు ఇచ్చినారంటే ఇదొక శుభ పరిణామం. అదేవిధంగా రైతు భరోసా, రైతు బంధు పదివేల నుంచి పన్నెండు వేలకు పెంచడం, ఆత్మీయ భరోసా కింద కూడా దాదాపు ఆరు వందల కోట్లు కేటాయింపులు చేయడం, ముఖ్యంగా సన్నవరి పరిప వేసేవారికి ఐదు వందలు బోనస్ ఇచ్చి పోయినసారి చాలామందిని ఈ సన్నవరి పండించే వ్యక్తులకి ఆదుకున్న సందర్భం అధ్యక్ష, దాన్ని కూడా ఆరు వందల కోట్లు కేటాయించినారు. దాదాపు పద్దెనిమిది వందల కోట్లు కేటాయించినారు దానికి. రుణమాఫీకి అధ్యక్ష, గత ప్రభుత్వంలో పదేళ్ళు నానుస్తూ నానుస్తూ చేసినట్టు రుణమాఫీ కంటే మనం ఒక సంవత్సరం చేసినట్టు రుణమాఫీ దాదాపు ఇరవై ఐదు లక్షల రైతులకి ఇరవై వేల కోట్లు పైసలకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో పదేళ్ళు నాన్సు నాన్సు చేసిన రుణమాఫీ కన్నా మనం ఇచ్చింది ఎక్కువ. రైతుల విషయానికి వచ్చినప్పుడు అధ్యక్ష, మనం ఒకసారి నీటిపారుదల శాఖ పెద్దలు కోదండరామ్ గారు చెప్పిన దానికి నేను పరిపూర్ణంగా ఏకీభవిస్తూ ఉన్నాను. ఇరవై ఏడు వేల కోట్లు కేటాయిస్తూ పెండింగ్ ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా ఊరట కలిగే విధంగా ఈ కేటాయింపులో బడ్జెట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. నీటిపారుదల శాఖ వచ్చినప్పుడు ఒకసారి కాళేశ్వరం గురించి మాట్లాడుకోవాలి. పెద్దలు చెప్పినట్టుగా తుమ్మిడి అట్టి ప్రాజెక్టు కట్టాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా అందరిలాగా నేను కూడా గౌరవిస్తున్నాను అధ్యక్ష. కానీ ముఖ్యమంత్రిగా కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో తానే ముఖ్యమంత్రి, తానే ఇంజనీరు, తానే అన్ని అన్నీ అయి నిపుణులు ఇచ్చినటువంటి స్థలాన్ని పక్కన పెట్టడం వల్ల చాలా అనర్థం జరిగింది అధ్యక్ష. ఇది ఒప్పుకొని తీరాలి అధ్యక్ష. అన్నీ తానే, వినండి, అన్నీ తానే. ఇంజనీర్లు ఎవరు ఎన్ని సలహాలు ఇచ్చినా ఎప్పుడు కూడా విన్న పాపాన పోలే అధ్యక్ష. అధ్యక్ష, తుమ్మిడి అట్టి వద్ద తుమ్మిడి అట్టి వద్ద ప్రాజెక్టు కట్టి ఉంటే, నేను మళ్ళీ చెప్తాను, కేసీఆర్ గారు అధ్యక్ష, కేసీఆర్ గారిని ఉద్యమ నాయకుడిగా నేను గౌరవిస్తాను. కాళేశ్వరంలో మీరు ఎంత కమిషన్ తీసుకున్నారో ప్రజలందరికీ తెలుసు కాబట్టి మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టారు అధ్యక్ష. అధ్యక్ష, అందరికి తెలిసిందే అధ్యక్ష అది. అధ్యక్ష, మళ్ళీ చెప్తా ఉన్నాను, ఉద్యమంలో కేసీఆర్ గారి పాత్ర, కేసీఆర్ గారి పాత్రని గౌరవిస్తూనే తెలంగాణ వచ్చిందంటే కేసీఆర్ ఒక్కరే కాదు.
కమిషన్ అన్నది తీసేయాలి అధ్యక్ష.
డెఫినెట్గా అధ్యక్ష, ఇది బయట ఉన్న నానుడు అధ్యక్ష, బయట ఉన్నటువంటి ప్రచారం నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, తెలంగాణ తెలంగాణ ఎందుకు సాధించుకున్నాం అధ్యక్ష? అధ్యక్ష, మన పాలన మన పరిపాలన మనం సాగించుకోవాలని తెలంగాణ, నేను వస్తాను, ఆ పాయింట్కి వస్తాను.
కమిషన్ అన్నది తొలగించాలి సార్.
చూద్దాం చూద్దాం రికార్డ్
తెలంగాణ సాధించుకుంది ఎందుకు అధ్యక్ష?
బాబు రికార్డ్ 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 చూద్దాం.
ఇప్పుడు ఎన్నికలు జరిగినప్పుడు తీర్పు ఎందుకు వచ్చింది, ప్రజలు ఆ తీర్పు ఎందుకు ఇచ్చినప్పుడు ఒకసారి ఆలోచన చేసుకోవాలి అధ్యక్ష.
రికార్డ్ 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 పరిశీలిస్తాం.
కాంగ్రెస్ పార్టీ అధికారం రావటానికి వారు చేసిన తప్పిదాలు కాదా అధ్యక్ష? ఎందుకు ప్రజలు మమ్మల్ని అధికారం తీసుకొచ్చిన అధ్యక్ష? ఇస్తాం ఇస్తాం అన్నీ ఇస్తాం, మీరు చేసిన అప్పులు ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ వస్తాము, అన్నీ ఇచ్చే ప్రయత్నం చేస్తాము అధ్యక్ష. నా నా బాధ ఏంటంటే అధ్యక్ష, కేసీఆర్ గారికి పరిపూర్ణమైనటువంటి ఎమ్మెల్యేల మద్దతు ఉన్నప్పుడు తుమ్మిడి హట్టి వద్ద ప్రాజెక్ట్ కట్టి ఉండుంటే గ్రావిటీ వల్ల మనం ఎలా పారకం తీసుకొని వచ్చి ఉంటే ఈ లక్ష ఈ లక్ష నాలుగు వేల కోట్లు వ్యయం వ్యయం జరిగేది కాదు అధ్యక్ష. లక్ష నాలుగు వేల కోట్ల వ్యయం జరిగేది కాదు అధ్యక్ష. పోనీ లక్ష నాలుగు వేల కోట్లు పెట్టి ఏం సాధించినారు అధ్యక్ష? అధ్యక్ష ఇవాళ ఎస్ బడ్జెట్లో భాగమే, ఇది బడ్జెట్లో భాగమే.
కంటిన్యూ కంటిన్యూ
మల్లన్న సాగర్ వరకు నీరు రావాలంటే సభ్యులు చెప్పాలి, మల్లన్న సాగర్ వద్దకు నీళ్ళు రావాలంటే ఎన్నిసార్లు ఎత్తిపోయాలి అధ్యక్ష? ఎంత కరెంట్ బిల్ అయితే అధ్యక్ష? ఏ రైతుతో సాధ్యమైతే, ఏ ప్రభుత్వం సాధ్యమైతే అధ్యక్ష? ఎలా నేను నేను స్పష్టంగా పెద్దలు కోదండరాము చెప్పినట్టుగా ఇంకా ఇంకా కాళేశ్వరం మీద పైసలు పెట్టి వృధా చేసుకోవడం కన్నా తుమ్మిడి హట్టి మీద ప్రాధాన్యత ఇస్తే బాగుంటుందని నేను, అది కడితే కొంతవరకు ఉపశమనం ఉంటుంది అధ్యక్ష. కాళేశ్వరం కాళేశ్వరం ప్రచారం చేసి చేసి మిగతా ప్రాజెక్టులు ఏమైనా అధ్యక్ష ఏ ఏది కూడా ముందుకు తీసుకురాలి. దాదాపుగా ప్రాజెక్టులన్నీ పెండింగ్ అధ్యక్ష. మా నిజామాబాద్ గౌరవ సభ్యురాలు కవిత గారు మా నిజామాబాద్ ప్యాకేజ్ ట్వంటీ వన్ ట్వంటీ టూకి అధ్యక్ష, ప్యాకేజ్ ట్వంటీ ట్వంటీ వన్ అధ్యక్ష నిజామాబాద్కి సంబంధించి
మా మీరు మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడేటప్పుడు మాట్లా మీరు మాట్లాడేటప్పుడు సభ్యులు మాట్లాడినియండి మాట్లాడినియండి ప్లీజ్. సభ్యుని మాట్లాడినియండి
ఇస్తాం ఇస్తాం మీరు చేసిన తప్పులను సరిదిద్దడానికి సరిపోతుంది మా సమయము మా డబ్బులన్నీ కూడా అధ్యక్ష.
మాట్లాడినియండి.
నేను Nizamabad జిల్లా వాసిని అధ్యక్ష.
Continue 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 continue.
గౌరవ సభ్యురాలు కవిత గారు మా కోడలు అధ్యక్ష, మా నిజామాబాద్ జిల్లా కోడలు. కాంగ్రెస్ హయాంలో గుత్ప అలీ సాగర్ ప్రాజెక్ట్ చేసినప్పుడు ట్వంటీ ట్వంటీ వన్ ప్రాజెక్ట్ అధ్యక్ష, ప్యాకేజ్ అధ్యక్ష, ఒక నాలుగు వందల కోట్లు ఇస్తే పరిపూర్ణంగా ప్రాజెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటే కూడా పదేళ్ళు పక్కన పెట్టారు అధ్యక్ష, దురుద్దేశంతో. పదేళ్ళు పదేళ్ళు పక్కన పెట్టారు అధ్యక్ష ప్రాజెక్టు. పదేళ్ళు పక్కన పెట్టడం వల్ల ఒకప్పుడు తెలంగాణలో సస్యశ్యామల నిజామాబాద్ జిల్లా వారికొంత ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఎండబెట్టుకోబడింది అధ్యక్ష. ఇవాళ ఎస్ఆర్ఎస్ ఉంది కాబట్టి ఆ కాళేశ్వరం పేరు చెప్పుకొని నీళ్ళు నీళ్ళు వస్తూ ఉన్నాయి. కాళేశ్వరం ఎక్కడ, నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా అధ్యక్ష, కాళేశ్వరం ప్రాజెక్టు సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్ కాదు, వయబుల్ ప్రాజెక్ట్ అంతకన్నా కాదు.
ఆన్ రికార్డ్ చెప్పదలుచుకున్న కాళేశ్వరం ప్రాజెక్ట్ అసలు వయబుల్ ప్రాజెక్టే కాదు. ఇవాళ ఎస్ఆర్ఎస్పి ఉండబట్టి ఎస్ఆర్ఎస్పి నీళ్ల ద్వారా పెద్దలు జీవన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఎస్ఆర్ఎస్పి నీళ్ల ద్వారా కాళేశ్వరం మైన మెరుగులు దిద్దుకొని ఆ పేరు పేరు పాడు కాకుండా చూసుకుంటాం అధ్యక్ష. సో కాళేశ్వరం విషయంలో నేను పెద్దలు కోదండరామ్ చెప్పిన దానికి మనస్ఫూర్తి ఏకీభవిస్తున్న అధ్యక్ష. ఇంకా దాని మీద కట్టారు, మీరు చాలా గొప్ప చెప్పి కట్టారు. ఏమైంది అధ్యక్ష? మరి ఎందుకు బీటలు బారింది అధ్యక్ష? ఇంత నాసిరకము ఇంత నాసిరకం కట్ట కట్టారంటే ప్రాజెక్టు కట్టిన మూడు నాలుగేళ్ళలో బీటలు బారిపోతే ఎట్లా అధ్యక్ష? ఇలా నెహ్రూ హయాంలో కట్టిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు రండి సభ్యులు పోదాం, ఒక గీత కూడా పడలేవు అధ్యక్ష. డెబ్బై సంవత్సరాలు అయింది కట్టి నాగార్జున ప్రాజెక్టు. ఎందుకు ఎందుకు అధ్యక్ష? ఒక ఒక వందేళ్ళు రెండు వందల ఏళ్ళకు ఉండాల్సిన ప్రాజెక్టులో అంత ఆ రకంగా నాణ్యత లోపించి కడితే మీరు అధికారంలో ఉండి ఏం చేసినారు అధ్యక్ష? ఎందుకు ఎందుకు కాంట్రాక్టర్ని మీకు ఆ వెసులుబాటు ఇచ్చారు అధ్యక్ష? ఎందుకు ఎందుకు ఆ రకంగా నాసిరకం కట్టారు? నాణ్యత లోపంతో ఎందుకు కట్టగలిగింది ఇంత పెద్ద ప్రాజెక్టు? రాష్ట్ర ప్రజల సొమ్ముతో కట్టిన ప్రాజెక్ట్ అధ్యక్ష అది. రూపాయి రెండు రూపాయలు కాదు, లక్ష నాలుగు వేల కోట్లు అధ్యక్ష. సరే, అది ఒక రకం అధ్యక్ష. ఇవాళ సంతోషం, నీటిపారుదల శాఖకి ఇరవై మూడు వేల పై కోట్లు ఇచ్చినారు. దాదాపు పెండింగ్ ఉన్న ప్రాజెక్టు కొంత ప్రయారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. అదేవిధంగా మహిళలకి అధ్యక్ష ఇస్తామండి. మహిళలకి అధ్యక్ష ఐదేళ్ళు క్యాబినెట్లో ఒక మహిళను కూడా పెట్టుకోలేక క్యాబినెట్ నడిపారు అధ్యక్ష. ఇది వాళ్ళు మహిళలకు ఇచ్చే గౌరవం అధ్యక్ష. ఐదేళ్ళు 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 ఎప్పుడు ఇచ్చారు అక్కకి? ఎప్పుడు ఇచ్చారండి అక్కకి? రెండో దఫా ఇచ్చారు మీరు. అదే ఆ అక్కకే మొదటి దఫా ఇచ్చుంటే గిరిజన మహిళను మనం గౌరవించుకున్నట్టు అయ్యేది కదా. ఆ మహిళకే ఆ అక్కకే మొదటిసారి ఇచ్చుంటే. ఇవాళ అధికారంలోకి వచ్చిన నలభై ఎనిమిది గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో అధ్యక్ష ఉచిత బస్సు ఇచ్చి ఇవాళ దాదాపు కోటిన్నర మహిళలు ప్రయాణిస్తే దానికి నాలుగు వేల మూడు వందల కోట్లు కొత్త కేటాయింపు చేశారు అధ్యక్ష. దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు మహిళలకి ఆదాయింది. ఆర్టీసీ వాళ్ళు ఎన్ని బస్సులు తెచ్చామో మీరు చూడండి, బయట రెపరెప ఎట్లా తిరుగుతామో చూడండి, ఎలక్ట్రిక్ బస్సులు ఎన్ని ఎన్ని తీసుకొచ్చామో చూసి చూడండి. గృహజ్యోతి అధ్యక్ష యాభై లక్షల కుటుంబాలు ఇలా గృహజ్యోతి వల్ల లాభపడతా ఉన్న అధ్యక్ష. దాదాపు రెండు వేల కోట్లు దానికి ఇచ్చారు అధ్యక్ష. గ్యాస్ సబ్సిడీ బీజేపీ ఇచ్చే ఒక రూపాయి కన్సీన్ అధ్యక్ష. మనం ఈ ఈ టర్మ్లో ఏడు వందల పైసలు కోట్లు పెట్టుకున్నాం, ఐదు వందల సబ్సిడీ అయితే మనం ఇస్తున్నాం అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష జాబ్స్ అధ్యక్ష, పెద్దలు ఆపోజిషన్ చెప్తా ఉండే మేము ఇచ్చిన నోటిఫికేషన్లు మీరు ఇచ్చింది ఏంది? మరి మీరు ఎవరద్దన్నారు అధ్యక్ష? పదేళ్ళు ఊరించి ఊరించి మీరు ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య యాభై ఐదు వేలు దాటలే. నోటిఫికేషన్లు ఇచ్చారు, లక్ష అరవై వేలు అన్ని కలుపుకొని ప్రభుత్వ పరంగా ఇచ్చిన జాబులు యాభై వేల నుంచి ఎనభై వేల మధ్యనే. నోటిఫికేషన్లు ఇచ్చామని నోటిఫికేషన్ ఇచ్చే ఎవరు వద్దన్నారు అధ్యక్ష? ఎవరైనా వద్దన్నారా? మేము ఆపరేషన్లు ఇచ్చి ఉద్యోగాలు కావాలా కావాలంటే ఎందుకు వేయలేదు అధ్యక్ష? మీకు మీకు నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధి అధ్యక్ష. అది తెలంగాణ ఎందుకు వచ్చింది అధ్యక్ష? ఎంతమంది ప్రాణాలు పోతే అధ్యక్ష వచ్చింది అధ్యక్ష? ఎంతమంది ఇచ్చింది మేమే. పెద్దలు జీవన్ రెడ్డి చెప్పి ఆన్ రికార్డ్ సోనియా గాంధీ లాంటి మహాతల్లి లేకుండా ఉండుంటే తెలంగాణ సాకారం అయ్యేదే కాదు. ఇది కేసీఆర్ మాటలు. అసెంబ్లీలో నిండు సభలో కేసీఆర్ గారు. ఇప్పుడు ఒక ఒక రాష్ట్రాన్ని ఒక రాష్ట్రం నుంచి విభజించాలంటే ఎంత పెద్ద ప్రక్రియ ఉంటుందో సభ్యులు తెలుసుకోవాలి.
మధు మధు గారు ప్లీజ్.
ఆ క్రమంలో చాలామంది అసలు బాసినారు. కొన్ని చనిపోయిన వాళ్ళకి మీరేం చేశారు అధ్యక్ష? అధ్యక్ష ఊరు వేసుకొని నిప్పంటించుకొని చనిపోయారు అధ్యక్ష. టీఆర్ఎస్ ఒక సెకండ్ తరం నాయకుడికి కిరోసిన్ పోసుకునే అవకాశం వచ్చింది కానీ నిప్పంటించుకునే అవకాశం రాలే. ఎట్లా అధ్యక్ష ఇది? ఎవరు చనిపోయారు అధ్యక్ష? బీదవారు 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 ఏ రకంగా ప్రాణాలు అర్పిస్తే తెలంగాణ వచ్చింది?
ఒక్క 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 నిమిషం ఎల్ఓపిగా మీరు మీరు కూర్చోండి. మీరు కూర్చోండి కూర్చోండి.